Hi friends, welcome back to our channel LAHARI ENTERTAINS. నేను మీ భాను. అన్ని రకాల పండ్లు, పూలు ఇంత తాజాగా ఒకే చోట దొరికే ఈ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది గుంటూరులోని ట్రంక్ రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఫ్రూట్ మార్కెట్, గుంటూరులో ఫేమస్. ఇక్కడ ఇంత తాజాగా కనిపిస్తున్న ఈ ఫ్రూట్స్ చూడడానికే కానీ సామాన్యులు కొనడానికి వీలు లేనట్లుగా ఇక్కడ రేట్లు మండిస్తున్నారు. ఫ్రెండ్స్, మరి మీలో ఎవరైనా ఎప్పుడైనా ఈ గుంటూరులోని ట్రంక్ రోడ్లో ఉన్న ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళారా? వెళ్ళినట్లయితే మీ ఎక్స్పీరియన్స్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.